నమస్తే. ఈరోజు జనగాం జిల్లాలోని రఘునాథ్పల్లి మండలంలోని వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి నర్సరీలను మనము సందర్శించడం జరిగింది. ఈ B5 news ద్వారా అక్కడ ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా రైతుల కోసం మరియు ఉపాధి హామీల కోసం ఎన్నో కూడా పనులు ఈ నర్సరీలు పెంచి అనేక రకమైనటువంటి మొక్కల్ని రోడ్డు వైపులా, చెరుకు గట్టు పైన, అన్ని విధాలుగా గుట్టల పైన వేయడానికి, నాటడానికి అన్ని రకాల మొక్కలను ఇక్కడ నర్సరీల ద్వారా పంపిణీ చేయుటకు ఇక్కడ ఏపీఎం గారు అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ప్రతి గ్రామం నుండి నర్సరీలు ఏర్పాటు చేసి ఆ గ్రామం నుండే నర్సరీలో ఉన్నటువంటి పెంచినటువంటి మొక్కలు, అనేక రకాల మొక్కలను కూడా ఇక్కడ నుండి ఆయా గ్రామాలకు, ఆయా రోడ్లకు సప్లై చేసే విధంగా ఇక్కడ ఉపాధి హామీ కూలీల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా, ఆటోల ద్వారా అన్ని విధాలు కూడా ఇక్కడ నుండి తీసుకువెళ్ళుటకు ప్రయత్నం చేస్తున్నారు. అనేక రకాలుగా ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా అన్ని అందరికీ కూడా పంపిణీ చేయుటకు సిద్ధంగా ఉన్నాయని వారి మాటల్లో అన్నారు. ఇక్కడ ఏ విధమైనటువంటి డబ్బు లేకుండా అన్ని పనులు కూడా ఇక్కడ చేస్తాము. ఉపాధి హామీ కూలీలకు పనులు కల్పించే విధంగా ఏర్పాటు చేస్తామని ఆయన అన్నారు. ఇప్పటికే అన్ని రకాల చెట్లకు మరియు గుంతలు తీసి రోడ్డు సైడ్ల కన్నా అన్ని విధాలు కూడా రోడ్డు సైడ్ తీసి పొక్కలు తీసి పెట్టామని, ఇక్కడ వర్షాలు పడడంతో ఈ మొక్కలు నాటడకు సిద్ధంగా ఉన్నాయని, ఇక్కడ నుండి అన్ని గ్రామాల్లో కూడా తరలించడం జరుగుతుందని, ప్రతి గ్రామంలో కూడా ప్రతి వారు కూడా ఇక్కడ మొక్కలు పెంపే కార్యక్రమాన్ని చేపట్టాలని, ఒక ఉద్యమంలాగా దీన్ని తయారు చేయాలని అన్నారు.
కవర్ తోటి తీరు.
ఇక్కడ ఈ విజువల్లో చూస్తుంటే పచ్చని వాతావరణం ఆహ్లాదకరంగా కనిపిస్తున్న తరుణం మనం చూస్తున్నాము.
ఏ సీన్ మామ్, సీన్ మామా, మంచిగా పట్టుకో చెట్టు రెండు చేతుల.
మైమరిపించే కళ్ళతో అనేక రకాల పచ్చని చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ చెట్లు కూడా అనేక రకాలుగా రోడ్డు పైపులు కూడా ఉండాలని ప్రతి రోడ్డు సైడ్లో కూడా వేసినట్టు అతను చెప్పారు. ఈ రఘునాథ్పల్లి మండలంలోని ఏపీఓ గారు అయినటువంటి శ్రీనివాస్ గారు వారి మాటల్లో అన్ని గ్రామాలను సందర్శించి అన్ని విధాలు కూడా ఈ చెట్ల విధాలుగా పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన మాటల్లో విన్నారు. నమస్తే సార్.
జనగామ జిల్లా రఘునాథపల్లి మండలము. మా మండలంకు వచ్చేసరికి 36 గ్రామ పంచాయతీలు కలవు. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ఒక నర్సరీ కలదు. సో మా యొక్క ఎన్ఆర్జీ సంబంధించి 36 నర్సరీలు మాకు మండలానికి ఉన్నవి. దాంట్లో ప్రతి మండలం, ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ఇది వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి టార్గెట్ అనేది ఫిక్స్ అయింది. దాన్ని బట్టి మేము మొక్కలు పెంపకం జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ఇప్పుడు మా యొక్క మండలం యొక్క టార్గెట్ 1,93,000. దాంట్లో ఇప్పటి వరకు ఒక 80,000 గుంతలు తీయడం జరిగింది. వన మహోత్సవం తేదీ ఖరారు కాగానే మేము మొక్కలు నాటడం చేస్తాము.
మొత్తం మండలంలో నర్సరీలు ఎన్ని నర్సరీలు?
36 నర్సరీలు.
ఈ 36 నర్సరీల్లో ఏ రకమైన చెట్లు
అటవికి సంబంధించింది కానుగ, అడవి తంగేడు, మర్రి, రావి, జువ్వి ఇలాంటివి. మళ్ళా ఇంటికి మొక్కలు ఇచ్చేటివి కరివేపాకు, మునగ, నెక్స్ట్ గులాబీ, మందార, జామ, ఉసిరి ఇలాంటివి ఇంటికి ఇచ్చే మొక్కలు మేము పెంచడం జరుగుతుంది.
పళ్ళ తోటలకు సంబంధించి?
పళ్ళ తోటలు అనేది హార్టికల్చర్, అది వేరే సార్. అది మాకు 50 ఎకరాల టార్గెట్ ఇవ్వడం జరిగింది. మండలానికి 50 ఎకరాలు టార్గెట్ ఇవ్వడం జరిగింది. మనకు 52 ఎకరాలు ఇండెంట్ అనేది వచ్చింది. వారికి ఇప్పుడు ఎస్టిమేట్స్ చేస్తున్నాము. అవి శాంక్షన్స్ రాగానే ఆ గుంతలు తీయించి మేము నాటించడం జరుగుతుంది.
గత సమ్మర్లో ప్రభుత్వం పెట్టినటువంటి, ప్రజలు పెట్టినటువంటి టెంట్ కానీ పద్ధతి కానీ ఎట్లా సంబంధించారు?
కూలీలకా సార్?
కూలీలు.
కూలీలకా అని అంటే ఇప్పుడు ఇంతకుముందుకు మహిళా సంఘాల నుంచి వచ్చిన టెంట్ కానీ పరదలు ఉంటే అవి పని ప్రదేశంలో ఆ టెంట్ అది పరదాలు కట్టించి వారికి నీటి సౌకర్యం అనేది గ్రామ పంచాయతీ నుంచే కల్పించడం జరిగింది. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అనేది మెడికల్ ఏఎన్ఎంలు సరఫరా చేశారు సార్.
అంటే ఇప్పుడు ఓఎస్ఆర్ ప్యాకెట్స్ తల మధ్య ప్యాకెట్స్
ఓ ఓ ఓ మన ఓఎస్ఆర్ ఏది మన ఏది ఓఆర్ఎస్, సారీ ఓఆర్ఎస్ ఒకటి ప్లస్ టాబ్లెట్స్ సార్. మజ్జిగ అంటూ ఏమీ లేదు. ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా స్పాన్సర్ చేస్తే తప్ప ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఒకటి, టాబ్లెట్స్ ఒకటి, ఫస్ట్ ఎయిడ్ కిట్ అంటే దెబ్బ తాకితే ఏమన్నా పెట్టించడము అట్లాంటివి.
కేవలం మండలంలో ఒకటి రెండు గ్రూపులకే టెంట్ వేసినట్టు కొన్ని విలేజ్లలో
లేదండి, 36 జీపీలలో 36 జీపీలలో వేసినాం. ఎందుకనంటే అది ఆ లైవ్ ఫొటోస్ అనేది కూడా మేము కమిషనరేట్కి సబ్మిట్ చేయడం జరిగింది.
వాళ్ళకి ఎన్ని డబ్బులు పడుతుంది?
అంటే మన మండలానికి సరాసరి వేతనము 300 గాను 229 పడ్డది.
మొత్తం మండల స్థాయిలో ఎన్ని జాబ్ కార్డ్స్?
మండల స్థాయిలో 12,000 జాబ్ కార్డులు గలవు. అందులో యాక్టివ్ వచ్చేసి 9,055.
అందరికీ పని కల్పిస్తున్నారు?
ప్రతి పని కోరిన వారికి ప్రతి ఒక్కరికి కనిపించడం జరిగినది.
అంటే కొత్తగా ఇంకా దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు?
దరఖాస్తు ఈ మధ్యలో వచ్చినాయి. మనకు ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తులు పని కొరకు జాబ్ కార్డు కోసం అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది.
వీళ్ళకి ఎంత అమౌంట్ పడుతుంది? లేటెస్ట్?
లేటెస్ట్గా అదే 229 సరాసరి వేతనం.
అంటే ఏదైనా మెజర్మెంట్ ప్రకారం?
ఏదైనా కొలతల ప్రకారంగా.
ఇప్పుడు వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని ఎక్కడెక్కడ చెరువు గట్ల పెట్టి కానీ ఎక్కడ పెట్టారు?
ఇప్పుడు ఈ వర్షాకాలంకి వచ్చేసరికి ఇప్పుడు కేవలం గుంతలు తీయడము, మొక్కలు పెట్టడంతో ఏంటంటే వాళ్ళకు ఒక కమ్యూనిటీ, ఉదాహరణ కమ్యూనిటీ ప్లాంటేషన్ తీసుకుంటే 3, 4 నుంచి 5 మొక్కలు గుంతలు తీసి నాటితే 300 రూపాయలు పడతాయి. సో మేము ఆ విధంగా అట్లా ఇస్తే 300 సరాసరి వేతనం పడుతుంది డైలీ.
ఇప్పుడు
రఘునాథ్పల్లి మండలము, జనగామ జిల్లా రఘునాథ్పల్లి.